Hello guys, I'm Maha. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రకాశం జిల్లా కందుకూరుకు దగ్గరలో ఉన్న మాలకొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. ఈ ఆలయానికి ప్రతిరోజు వెళ్ళే అవకాశం లేదు కనుక శనివారం ఒక్కరోజే ఈ ఆలయం తెరిచి ఉంటుంది కనుక ఒక్కసారైనా ఈ ఆలయానికి వెళ్ళాలి. ఎందుకంటే విష్ణుమూర్తి లక్ష్మీ నరసింహస్వామిగా స్వయంభూగా వెలసిన ఆలయం కనుక. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి కందుకూరు నుంచి 32 కిలోమీటర్లు, సింగరాయకొండ నుంచి 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. స్వామివారి ఆలయం మాల్యాద్రి కొండల మీద ఉంది కనుక ఘాట్ రోడ్ మీదుగా ఈ ఆలయానికి చేరుకోవాలి. నాకైతే ఘాట్ రోడ్లో రాతి మీద శంకు చక్రనామాలు ఉండడం చాలా బాగా నచ్చింది. చుట్టూ పచ్చని చెట్లు, కనుచూపు మేరలో అంతా కూడా అడవిలాగే ఉంది. అంతటి కొండల మీద స్వామి వెలిసి ఉన్నారు. ఘాట్ రోడ్ దాటుకొని మేము ఆలయానికి చేరుకున్నాం. ఆలయానికి ముందు ఇలా పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఈ ఆలయం ఎంతో ప్రాముఖ్యమైంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనకి దగ్గరలో ఉన్న ఎన్నో ఆలయాలు చూసే ఉంటాము, కానీ ఒకే ఒక్క రోజు తెరిచే ఆలయం అయితే అలా ఒక్కరోజే ఎందుకు తెరిచారు అని తెలుసుకోవాలనిపిస్తుంది. అందుకే నేను ఈ ఆలయాన్ని స్వయంగా దర్శించుకోవడానికి వచ్చాను. ఈ గాలిగోపురం లోపల నుంచి వెళ్తే అటు ఇటు షెల్టర్లు కనిపిస్తున్నాయి కదా, కాసేపు సేద తీరడం కోసం. ఇది ఫస్ట్గా మనకు కనిపించే గుడి. ఈ ఆలయం పూర్తిగా పురాతనంగా ఉంది. ఇక్కడ పొంగళ్ళు నైవేద్యం ఇస్తున్నారు. ఈ లోపల స్వామిని రాతి మీద చెక్కి ఉంచారు. ఒకప్పటి కాలంలో ఆలయంలోకి అందరికీ అనుమతి ఉండేది కాదు కదా, ఆ టైంలో నిర్మించిన ఆలయం ఇది. ఈ ఆలయం గుడి ఆవరణ బయట ఉంది. ఇక్కడ దర్శించుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి ఇంకాస్త దూరం ఉంటుంది. ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి ముందే మనకి ఒకవైపు స్వామివారి కళ్యాణ మండపం కనిపిస్తుంది. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరిపిస్తారు. ఇంకొక పక్క వచ్చి పొంగళ్ళ మండపం ఇది. ఇది టికెట్ కౌంటర్. 100 రూపీస్ టికెట్ తీసుకుంటే స్వామివారి దగ్గరికి గర్భగుడిలోకి పంపిస్తారు. ఈ క్యూ లైన్ వచ్చి ఫ్రీ దర్శనం. మేము ఈ ఫ్రీ దర్శనం లోపల నుంచే వెళ్ళాము. ఫ్రీ దర్శనం వాళ్ళకి 100 రూపాయల టికెట్ వాళ్ళకి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక గ్రిల్ అడ్డం ఉంటుంది అంతే. ఫ్రీ దర్శనమే త్వరగా అయిపోయింది. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడే పైన వ్యూ అంతా చాలా బాగా కనిపించింది.
ఇది స్వామివారి మొదటి ప్రధాన ఆలయం. ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారు. రాతి కొండల మధ్య ఈ ఆలయాన్ని నిర్మించారు. స్వయంభూగా వెలసిన స్వామి కనుక కొండల మధ్యలోనే ఉన్నారు. ఇక స్వామివారిని దర్శించుకుని క్యూ లైన్లోనే బయటికి రాగానే మనకి మల్లేశ్వర స్వామివారి దేవస్థానం అంటే శివాలయం ఉంది. శివ వైష్ణవ కుటుంబం రెండు కలిపి ఉండడం వల్ల ఈ ఆలయం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. స్వామిని దర్శించుకుని బయటకు రాగానే మనకి మెట్ల దారి కిందికి ఉంటుంది. కింది నుంచి వెళ్తేనే శివాలయం. ఎడమ వైపు కూడా దారి ఉంది. ఈ ఎడమ వైపు నుంచి వెళితే లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళే దారి. ఈ కొండంతా కూడా చాలా అందంగా ఉంది. రాళ్ళని ఎవరో చెక్కినట్టుగా, ఒక రాయి మీద ఇంకొక రాయి పేర్చినట్టుగా ప్రతి చోట కూడా రాళ్ళు చాలా అందంగా కనిపించాయి. ఇక్కడ శివాలయంలో స్వామి మల్లికార్జున స్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఈ మల్లికార్జున స్వామికి విశేషమైన పూజలు చేయించుకోవాలని అనుకుంటే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు. శివాలయంలో స్వామిని దర్శించుకున్న తర్వాత బయటికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి. శివాలయం పక్కగా మెట్లుంటాయి, అటు వెళ్ళినా సరే, లేదు శివాలయం ఎదురుగా కూడా మెట్లున్నాయి, అటు నుంచి వెళ్ళినా సరే మనం బయటికి వచ్చేస్తాము. ఈ ఆలయానికి సంబంధించి 3 చారిత్రక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది, ఈ కొండ ఏర్పడడానికి గల కారణం. విష్ణుమూర్తి లక్ష్మీదేవి సరదాగా ఏవో మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు లక్ష్మీదేవి స్వామివారిని అడిగిందంట, స్వామి, భూలోకంలో నా కోసం ఒక అద్భుతమైన ప్రదేశాన్ని సృష్టించండి అని. అప్పుడు విష్ణుమూర్తి తన మెడలోని వనమాలను తీసి భూమిపైన ఒక అద్భుతమైన ప్రదేశాన్ని సృష్టించమని చెప్పగా, ఆ స్వామివారి వనమాలే ఈ భూమిపైన వెలసిన మాల్యాద్రి కొండ. ఈ కొండపైన అంతా అద్భుతమే. పూలతో, పక్షులతో చుట్టూ వనం మాత్రమే మనకు కనిపించే ఈ ప్రదేశం స్వామివారి స్వయం సృష్టి. ఈ కొండ మొత్తం పూలమాల ఆకారంలో ఉండడమే దీనికి నిదర్శనం. ఇక రెండవ కథనం ఏంటంటే, లక్ష్మీ అమ్మవారి ఆలయం కొండపైన ఉంటుంది. ఈ కొండపైనకి చేరుకోవడానికి దారి ఇదే. స్వామివారి ఆలయం లోపలికి వెళ్ళడానికి 100 రూపీస్ టికెట్ ఉంటుందని చెప్పాను కదా. ఆ టికెట్ కౌంటర్కి కుడివైపు నుంచి కిందకి మెట్లు ఉంటాయి. ఆ మెట్ల ద్వారా వెళ్తే అమ్మవారి ఆలయానికి వెళ్ళొచ్చు. లక్ష్మీదేవి స్వయంభూగా వెలసిన క్షేత్రం కనుక నేను అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ ఇస్తున్నాను. మొదటిసారి ఈ ఆలయానికి రావటం కనుక ఇలా ఇవ్వటం మంచిది. ఈ ఆలయానికి సంబంధించిన రెండవ కథనం ఏంటంటే, లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరూ ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడు స్వామివారు అమ్మవారిని ఏదో అన్నారంట. ఆమెకు కోపం వచ్చింది. ఆ ఆడపిల్ల కనుక చాలా ఈజీగా కోపం వస్తుంది. కోపంతో కొండ మీదకి వెళ్తున్నప్పుడు ఆమె పాదం తగిలి ఒక రాయి రెండుగా చీలిందంట. ఆ చీలిన భాగం నుండే అమ్మవారు పైకి వెళ్ళారు. ఇప్పుడు అదే దారి నుంచి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి.
ఇదే ఆ దారి. ఇంత సన్నని దారిలోంచే భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఆమె ప్రణయ కోపం ఎంత అద్భుతాన్ని సృష్టించిందో చూడండి. చాలా సన్నగా ఉంది ఈ కొండదారి, వెళ్ళగలమా అని అనుకోవచ్చు, కానీ ఎంతటి లావుగా ఉన్న వాళ్ళైనా సరే ఈజీగా వెళ్ళొచ్చు. అదే ఈ కొండ యొక్క గొప్పతనం. ఈ కొండ సన్నని చీలిక మధ్యలో మెట్లు ఏర్పరిచారు. ఈ మెట్లు ఎక్కుకుంటూ పై వరకు వెళ్ళాలి. కొండ ఒకేసారి దగ్గరగా వస్తే ఏం చెయ్యాలి అని అంటే నా ముందున్న ఆయన ఊరుకోవమ్మా, ఏంటి నువ్వు భయపెడతావు అంటున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకో 2-3 సార్లు ఎక్కి దిగాలనిపించినా క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల అది సాధ్యం అవ్వలేదు. కొండపై నుంచి చుట్టూ ఉన్న వ్యూ మొత్తం చూస్తుంటే లక్ష్మీదేవి కోసం విష్ణుమూర్తి ఇక్కడే ఎందుకు విహారం కోసం ఏర్పాటు చేశారా అని అసలు చాలా అద్భుతంగా ఉంది పైనుంచి కిందకి చూస్తూ ఉన్నప్పుడు. అగస్త్య మహాముని ఈ కొండల మీద తపస్సు చేసే సమయంలో విష్ణుమూర్తి అగస్త్య మహామునికి ఒక ఎర్రని జ్వాల రూపంలో దర్శనమిచ్చారట. అందుకనే స్వామిని ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయాన్ని దేవతలు మాత్రమే దర్శించుకునేవారట. మానవులకు కూడా స్వామివారి దర్శనం జరగాలని శనివారం ఒక్కరోజు మాత్రం మానవుల కోసం, మిగిలిన రోజులన్నీ కూడా దేవతలు ఋషులు కోసం ఈ ఆలయం తెరిచి ఉంటుంది. శనివారం స్వామిని దర్శించుకోవడానికి ఉదయాన్నే గుడి తలుపులు తీస్తారు. మరలా సాయంత్రం 5 గంటలకి గుడిని క్లోజ్ చేస్తారు. దేవతలు సైతం దర్శించుకునే స్వామిని మనం కూడా దర్శించుకోవాలి కదా. ఈ ఆలయం లోపల ఉన్న లక్ష్మీ అమ్మవారిని స్వామివారిని చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదు. అసలు చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం. మార్కండేయ మహాముని తపస్సు చేసి ఇక్కడ నదిగా ప్రవహిస్తూ ఉంటారు. ఎన్నో అద్భుతాలు సంతరించుకునే ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలి. లక్ష్మీ అమ్మవారి ఆలయం లోపల గర్భగుడిలో కుంకుమార్చన చేస్తారు. 20 రూపాయల నుంచి టికెట్ ఉంటుంది. శనివారం వచ్చిందంటే చుట్టుపక్కల ఊర్ల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా జనం ఇక్కడికి వస్తూ ఉంటారు. ఒక్కరోజు మాత్రమే స్వామి దర్శనం అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ చుట్టుపక్కల వారందరూ కూడా శనివారం అయ్యేసరికి ఈ ఆలయంలో ఉంటారు. ఇది లక్ష్మీ అమ్మవారి ఆలయం నుంచి కిందకు వెళ్ళే దారి. ఎవరైనా సరే ఆలయం లోపలికి రావాలి అంటే అమ్మవారు చీల్చిన ఆ కొండ చీలిక నుంచే ఆలయం లోపలికి రావాలి. ఈ రావి చెట్టుకి సంతానం కోసం చాలామంది ముడుపులు కట్టారు.
మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. నాకైతే బాగా ఆకలేసింది. ఇక్కడ సజ్జబూర్లు అమ్ముతున్నారు. నేను ఒకటి కొనుక్కొని తిన్నాను. చాలా బాగా చేసింది ఆమె. ఈ కొండ చిలుక నుంచి వెళ్ళటానికి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా సరే జంకాల్సిన అవసరం లేదు, ఈజీగా వెళ్ళొచ్చు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి ప్రణయ కోపానికి నిదర్శనం ఈ కొండ చీలిక. కొండపైన లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకొని కిందికి వచ్చిన తర్వాత మెట్ల పక్క పార్వతీ అమ్మవారి ఆలయం ఉంది. ఈ ఆలయంలో ఆధ్యాత్మికంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ స్వామి ఈ చుట్టుపక్క ఊర్లలో వాళ్ళకి కులదైవం. ఇంట్లో ఒక్కరికైనా సరే స్వామి పేరు ఉంటుంది. కొత్తగా పెళ్ళైన నూతన వధువరులు కూడా పెళ్లి బట్టల్లోనే స్వామివారి దర్శనానికి వస్తారు. ఎంతో మహిమాన్వితమైన ఆలయం ఇది. ఈ చుట్టుపక్కల గ్రామాలకే కాకుండా తనను నమ్మిన భక్తులకు కొంగు బంగారంగా మాల్యాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు తన మహత్యాన్ని చూపెడుతున్నారు. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు బుక్ స్టాల్ పెట్టారు. మా ఇంట్లో లేని బుక్స్ ఏమైనా ఉంటే తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. టెంపుల్ నుంచి వెళ్ళేటప్పుడు గుర్తుగా ఏదో ఒకటి తీసుకెళ్ళాలని అనిపించింది. అందుకే నేను ఒక బుక్ తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. నేనైతే ఈ బుక్ తీసుకున్నాను. కృష్ణుడి కోసం ఫుల్ డీటెయిల్స్ ఈ బుక్లో ఉంటాయి. ఈ ఆలయంలో మొక్కుకొని తలనీలాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం కళ్యాణకట్ట ఇది. ఆలయం గాలిగోపురం దాటి లోపలికి రాగానే ఎడమ చేతి పక్కగా ఉంటుంది. ఈ ఆలయంలో రాత్రిపూట ఉండే అవకాశం ఉండదు కనుక భక్తులు ఉదయాన్నే వచ్చి స్వామివారిని దర్శించుకొని ఇక్కడే నిద్ర చేస్తారు. ఇక్కడ గోశాల కూడా ఉంది. ఈ ఆలయంలో నడవలేని వాళ్ళ కోసం ఈ వెహికల్ అందుబాటులో ఉంటుంది. ఇక ఈ బుడ్డోడు ఎవడో పిలుస్తుంటే పరుగో పరుగు. ఇంకా నాకైతే చాలా ఆకలేస్తుంది అని చెప్తే ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. సో అక్కడికి వెళ్ళాము. ప్రతి శనివారం వచ్చే భక్తుల కోసం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అస్సలు స్వామివారి ప్రసాదాన్ని మిస్ అవ్వద్దు. ఈ అమ్మాయి అక్క అక్క అంటూ నా వెనకాలే వచ్చేసింది. తన పక్కనే కూర్చొని భోజనం చేయాలంట. సో ఫుడ్ అయితే చాలా బాగా పెడుతున్నారండి. ఈ ఆలయం యొక్క సేవలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. దూరం నుంచి వచ్చే భక్తులు ఎవరైనా సరే ఫుడ్ కోసం ఆలోచించక్కర్లేదు.
ఇది పొంగళ్ళు వండే మండపం. స్వామివారికి మొక్కులు తీర్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడే పొంగలి వండి స్వామివారికి అర్పించవచ్చు. ఇక ఇది నేను మొదట్లోనే చెప్పాను కదా, స్వామివారి కళ్యాణ మండపం అని. కళ్యాణ మండపం కిందనే అన్నదానం కూడా జరుగుతుంది. స్వామివారి ఆలయానికి చేరుకోవడానికి మేము ఘాట్ రోడ్లో వచ్చాము కదా, మెట్ల దారి కూడా ఉంది. కానీ మెట్ల దారిని ఇప్పుడు రిపేర్ చేస్తున్నారు కాబట్టి ఓన్లీ ఘాట్ రోడ్ మాత్రమే తెరిచి ఉంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి సంచారానికి నిదర్శనం ఈ మాల్యాద్రి కొండ. వారంలో ఒక్కరోజు మాత్రమే మనం దర్శిస్తాము, కానీ మిగిలిన అన్ని రోజులు కూడా దేవతలు దర్శించడం వల్ల ఈ గుడి చాలా పవిత్రమైంది. గుడికి వచ్చిన వాళ్ళకి అన్ని సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఎవ్వరూ కూడా ఈ ఆలయంలో ఎటువంటి ఇబ్బందులు లోటుపాట్లు ఉండవు. మేము స్వామివారిని దర్శించుకొని రిటర్న్ బయలుదేరిపోయాము. కందుకూరు ఊర్లోంచి రాకుండా హైవే కూడా వేశారు. మేము బైక్ మీద వచ్చాం కాబట్టి రోడ్డు అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. వారంలో ఒక్కరోజు మనం దర్శించుకొని మిగిలిన రోజులంతా దేవతలు దర్శించుకుని ఈ ఆలయాన్ని దర్శించుకోవడం మన అదృష్టం. ఎంత చక్కని కొండల మధ్యలో వనమాలతో స్వామి సృష్టించిన ఈ ప్రదేశం కూడా చాలా అద్భుతంగా ఉంది. మేము ఇక్కడి నుంచి మొగలిచెర్ల దత్తస్వామి వారి ఆశ్రమానికి వెళ్తున్నాము. సో ఇది వెనక మెట్ల దారి రోడ్డు అన్నమాట. బస్సు డైరెక్ట్గా ఇక్కడే ఆపుతారు, దిగి మెట్ల దారిగా వెళ్ళొచ్చు, లేదా కొంచెం ముందుగా వచ్చి ఘాట్ రోడ్ కూడా ఎక్కి వెళ్ళొచ్చు. ఈ మెట్ల దారి ఆర్చ్ కూడా చాలా పాతగా అనిపిస్తుంది నాకు, అంటే ఎప్పుడో కట్టి ఉంటారు కదా. ఈ రోడ్డు పొడుగు అంతా కూడా బొమ్మల షాపులే కనిపించాయి నాకు. చాలా కలర్ఫుల్గా ఉంది ఈ రోడ్డు. మెట్ల దారి నుంచే వెళ్ళాలని మేము ఇంటి దగ్గరే ప్రిపేర్ అయ్యి వచ్చాము, కానీ క్లోజ్ అయ్యి ఉండడం వల్ల మేము ఘాట్ రోడ్లో వెళ్ళాల్సి వచ్చింది. నేచర్ని ఎంజాయ్ చేస్తూ చుట్టూ ప్లేసెస్ని చూస్తూ స్లోగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనుకున్నాను. ఈ విషయంలో డిసప్పాయింట్ అయ్యాను, కానీ దర్శనం బాగా జరిగింది కాబట్టి హ్యాపీగా మొగలిచెర్ల బయలుదేరిపోయాం మేము.
ఇదేనండి మెట్ల దారి, కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. ఎంతోమంది రాజులు ఈ ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ ఆలయ అభివృద్ధికి వాళ్ళు చేసిన సేవలకు గాను కొన్ని శాసనాలు ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. ఆలయం యొక్క ఆర్చ్ నుంచి ఎడమ వైపుకి తిరిగితే డైరెక్ట్ రోడ్లో మొగలిచెర్ల రోడ్ కనిపిస్తుంది. ఈ ఆరో మార్క్ వేసి ఉంది కదా, అటువైపు నుంచి వెళ్తే మొగలిచెర్ల వెళ్ళొచ్చు. ఈ దత్తస్వామి వారు చాలా చిన్న వయసులోనే కపాల మోక్షం ద్వారా జీవసమాధి అయ్యారు. చాలామంది ఇక్కడికి వచ్చి నిద్ర చేసి వెళ్తారంట. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తుల కోసం ఇక్కడ సదుపాయాలు బాగా ఉంటాయి. రాత్రంతా ఇక్కడ నిద్ర చేసి ఉదయాన్నే లేచి స్వామివారి బృందావనాన్ని దర్శించుకుంటారు. శనివారం ఒక్కరోజే బృందావనం లోపలికి అనుమతి లేదు, కానీ మేము వెళ్ళింది శనివారం కాబట్టి ఇక మాకు లోపలికి అనుమతి లేదు. మేము బయట నుంచే దర్శనం చేసుకుని వచ్చేసాము. ఈ స్వామివారు మాల్యాద్రి కొండ మీద తపస్సు చేశారట. మేమైతే ఆశ్రమంలోనే కాసేపు విశ్రాంతి తీసుకుని అక్కడి నుంచి ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. ఇక్కడ నుంచి ఆలయం కనిపిస్తుంది చూడండి కొండపైన, అదేనండి మాలకొండ ఆశ్రమం దగ్గర నుంచి కూడా కనిపించింది. సో చూసారు కదండి మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి మహత్యం. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన ఆలయం ఇది. ప్రతిరోజు దేవతలు దర్శించుకునే ఆలయం కనుక తప్పకుండా ఒక్కసారైనా ఆలయాన్ని దర్శించుకోవాలి. ఈ కొండ అంతా ఒక్కటేనండి, ఒకే కొండ మాల రూపంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఈ రోడ్ జర్నీ అయితే చాలా బాగా నచ్చింది. డే అయితే ఛాయ్ లేకుండా అస్సలు కంప్లీట్ అవ్వదు. సో మేము ఆన్ the వేనే టీ తాగేసి ఇంటికైతే బయలుదేరాము. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye.